డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information visit our website.
పాకిస్తాన్లో బలూచిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితులు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. పాకిస్తాన్ కంట్రోల్ తప్పుతున్నటువంటి వాతావరణం చాలా క్లియర్గా కనిపిస్తుంది. బలూచిస్తాన్ ఆర్మీ వరుసగా నగరాల్ని, పట్టణాల్ని, వివిధ ప్రాంతాల్ని గెలుచుకుంటూ వెళ్తుంది. ఈ క్రమంలో స్థానిక ప్రజల నుంచి కూడా బలూచిస్తాన్ ఆర్మీకి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. గతంలో మనం చూస్తే కనుక పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆపరేషన్ పోలో జరిగినప్పుడు హైదరాబాద్ సంస్థానాన్ని స్వాధీనం చేసుకునేటప్పుడు ఆర్మీకి, భారత ఆర్మీకి పెద్ద ఎత్తున ప్రజలు ఘన స్వాగతం ఎలా అయితే పలికారో అదే తరహాలో ఇప్పుడు బలూచిస్తాన్లో వివిధ పట్టణాల్లో బలూచిస్తాన్ ఆర్మీతో సెల్ఫీలు దిగడం, ఘన స్వాగతాలు పలకడం, సాధించినటువంటి విజయానికి తగ్గట్టుగా జయ జయ ధ్వానాలు చేయడం చాలా కామన్ ఫ్యాక్టర్గా మారిపోయింది. ఇవాళ గెలుచుకున్నటువంటి నగరంతో సహా బలూచిస్తాన్లో ఉన్నటువంటి డెబ్బై నుంచి ఎనభై భూభాగం తమ కంట్రోల్లోనే ఉందని చెప్పని బలూచిస్తాన్ ఆర్మీ ప్రకటించింది. ఇక్కడి నుంచి పాకిస్తాన్ ఆర్మీని, పాకిస్తాన్కి సంబంధించినటువంటి పోలీసు బలగాలను కూడా తరిమి కొట్టినట్టుగా చెబుతున్నారు. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో, బలూచిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి ఉన్నటువంటి సరిహద్దుల్లో ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వంతో సయోధ్య కుదుర్చుకునేటువంటి ప్రయత్నాల్ని బలూచిస్తాన్ ఆర్మీ చేస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ బలూచిస్తాన్ ఫ్రెండ్లీ కంట్రీస్ అనేటువంటి నినాదంతో వీళ్ళు ముందుకెళ్తున్నారు. పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైనిక స్థావరాలను ధ్వంసం చేయడంలో కూడా బలూచిస్తాన్ ఆర్మీ ఆఫ్ఘనిస్తాన్కి సహకరిస్తుంది. ఇది ఆసక్తికరంగా మారింది. ఒకసారి జాగ్రఫీని చూద్దాం. జాగ్రఫీ పరంగా ఎలా ఉంది బలూచిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్కి, అలానే పాకిస్తాన్కి ఉన్నటువంటి సరిహద్దులు కానీ ఆ ప్రాంతాలు కానీ. ఇది మొత్తంగా మనకు కనిపించేటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి మ్యాప్. పాకిస్తాన్ని చూసేటువంటి వాళ్ళకి ఎవరికైనా కానీ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే, పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్ కనుక వేరుపడితే చాలా క్లియర్గా కీలకమైనటువంటి నలభై నాలుగు శాతం భూభాగం కోల్పోయేటువంటి పరిస్థితి పాకిస్తాన్కి ఏర్పడుతుంది. ఈ ప్రాంతం మొత్తం కూడా, ఈ క్వెట్టా, చమన్ అనేటువంటి ఈ ప్రాంతం వరకు ఉన్న సరిహద్దు మొత్తం కూడా ఆఫ్ఘనిస్తాన్, ఇటువైపు ఉన్నది ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి సరిహద్దులు మొత్తం బలూచిస్తాన్ని ఆనుకునే ఇక్కడ ఉన్నాయి. సో ఈ ప్రాంతం మొత్తం కూడా సైనిక పాకిస్తాన్ సైన్యాన్ని దెబ్బతీసే విధంగా ఎలాంటి వ్యూహాలు అనుసరించాలనేటువంటి ప్రణాళికని బలూచ్ ఆర్మీ ఇప్పుడు వీళ్ళతో కలిసి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఆఫ్ఘనిస్తాన్తో కలిసి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఇది పాకిస్తాన్ని అటు సరిహద్దు ప్రాంతంలో అలానే అంతర్గతంగా ఉన్నటువంటి భూభాగంలో కూడా కోలుకోలేని దెబ్బతీస్తుంది. దానికి తగ్గట్టుగా ప్రజలు పెద్ద ఎత్తున ఘన స్వాగతాలు పలుకుతుండడం, Bharat Balochistan friendly nations, Bharat Balochistan friendship అనేటువంటి నినాదాలతో అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని, బలూచిస్తాన్లో కూడా దాదాపు యాభై అరవై వేల మంది హిందువులు ఇప్పటికీ ఉన్నారు. హింగ్లాజ్ మాత ఆలయం మనకు సంబంధించినంత వరకు శక్తిపీఠాల్లో ఒకటిగా పేర్కొనేటువంటి ఆలయం ఉంది. అక్కడ ప్రత్యేక వేడుకలను నిర్వహించేటువంటి ప్రక్రియను కూడా బలూచిస్తాన్ ఆర్మీ చేపట్టింది. ఇది తాజాగా ఈరోజు జరుగుతున్నటువంటి దృశ్యాలు. సాధారణంగా హింగ్లాజ్ మాత ఆలయంలో మే జూన్ నెలల్లో పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతాయి. అక్కడికి పాకిస్తాన్లో ఉన్నటువంటి వేలాది మంది హిందువులు సందర్శనకు వెళ్ళేటువంటి ఆనవాయితీ ఉంది. దీంతో పాటు భారతదేశానికి సంబంధించినటువంటి సరిహద్దుల్లో ఉన్న కొన్ని ప్రాంతాల నుంచి, అంటే గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ నుంచి కూడా చాలామంది హిందువులు ఇక్కడికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి దృశ్యాలు ఇవి. ఇప్పుడు బలూచిస్తాన్ ఆర్మీ వీటిని రిలీజ్ చేసింది. సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి పెద్ద ఎత్తున. బలూచిస్తాన్ ఆర్మీ విజయాలని కాంక్షిస్తూ అనేక మంది ఇక్కడ పెద్ద ఎత్తున పూజలు చేస్తున్నారు. సో రాబోయే రోజుల్లో హిందూ సంస్కృతి అనేది తమ సంస్కృతిలో భాగం అనేటువంటి మాట బలూచిస్తాన్ చెబుతోంది. ఈ క్రమంలోనే భారతదేశం మద్దతుని పెద్ద ఎత్తున కోరుతోంది బలూచిస్తాన్. బలూచిస్తాన్ ప్రజలు సాంస్కృతికంగా చూసినప్పుడు దక్షిణాది భారతీయులకి కూడా అనుబంధం ఉన్నటువంటి జాతిగా మనం చూడాల్సింది. ఉదాహరణకి ద్రావిడ భాషలుగా చెప్పేటువంటి ప్రాంతాలన్నీ కూడా దక్షిణ భారతదేశంలోనే ఉన్నాయి. బలూచిస్తాన్లో మాట్లాడేటువంటి మొహ బహ్రూయి లాంటి భాషలు ద్రవిడ ద్రవిడ భాషలుగా గుర్తింపు పొందినటువంటి భాషలు. అంటే మొత్తం మీద అటు భారతీయులకి ద్రవిడ భారతానికి కూడా బలూచిస్తాన్కి సంబంధాలు ఉన్నాయనేటువంటి మాట తెలిసిందే. ఈ క్రమంలోనే బలూచిస్తాన్ ఆర్మీ హిందువులని ప్రత్యేకంగా గౌరవించే విధంగా అక్కడ వ్యవహరిస్తుంది. హింగ్లాజ్ మాత ఆలయం దగ్గర పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. ఈ ప్రాంతం అంతా కూడా బిఎల్ఏ కంట్రోల్లోనే ఉందని చెబుతున్నారు, వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. సో ఈ ప్రాంతంలో ఇప్పుడు పెద్ద ఎత్తున వేడుకలు జరుగుతున్నాయి. అటు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ సైన్యం నుంచి ఒత్తిడి పెరుగుతుంది. పాకిస్తాన్ పరిస్థితి ఉక్కిరిబిక్కిరి అవుతుంది. ఇటువైపు అంతర్గత భూభాగాల్లో డెబ్బై శాతం వరకు భూభాగం బలూచిస్తాన్ ఆర్మీకి ఘన స్వాగతాలు పలుకుతుంది. ముందు మా పట్టణాన్ని గెలవాలంటే మా పట్టణాన్ని గెలవాలనేటువంటి రీతిలో ఉంది. ఒక్కొక్కటిగా ఒక్కొక్క నగరం కొలాప్స్ అవుతున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీనికి తోడు ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి నిర్ణయం, ఈరోజు తీసుకున్నటువంటి విజయాన్ని కనుక ఒకసారి దృష్టిలో పెట్టుకొని చూస్తే పాకిస్తాన్ పరిస్థితి మరింత దయనీయంగా మారుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కీలకమైన ప్రదేశాలు ఇప్పుడు ముఖ్యమైనటువంటి నగరాలు, కలాత్ నగరానికి సంబంధించి మనం చూసినా కానీ కలాత్ సురాబ్ సిటీని ఇప్పుడు ఆక్యుపై చేసింది. కలాత్ నగరానికి వెళ్ళేటువంటి ప్రయత్నాల్లో ఉంది. కలాత్ నుంచి సురాబ్ నుంచి వెళ్ళేటువంటి మార్గం ఇది నేషనల్ హైవే. అంటే పాకిస్తాన్ ఉత్తర పాకిస్తాన్కి దక్షిణ పాకిస్తాన్కి ఒక పెద్ద కనెక్టివిటీగా చెప్పేటువంటి మార్గం. ఈ మార్గాన్ని ఇప్పుడు పూర్తిగా బ్లాక్ చేసి బిఎల్ఏ కంట్రోల్లోకి తీసుకుంది. దీంతో ఇటు గ్వాదర్ పోర్టుకు వెళ్ళేటువంటి మార్గం, ఇటు కరాచీ పోర్టుకు వెళ్ళేటువంటి మార్గం, ఈ రెండింటిపైన కూడా బిఎల్ఏకి కంట్రోల్ వచ్చింది. టెక్నికల్గా పాకిస్తాన్ సైనిక కదలికల్ని, సాయుధ బలగాల కదలికల్ని కూడా నియంత్రించేటువంటి అవకాశం ఇప్పుడు బలూచిస్తాన్ ఆర్మీ చేతుల్లోకి వచ్చింది. ఇది ఒక పెద్ద విజయంగా బలూచిస్తాన్ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. బలూచిస్తాన్ ఆర్మీకి అండగా బాసటగా నిలుస్తున్నారు.
సెల్ఫీలు దిగుతున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ కార్యాలయాలన్నింటినీ కూడా బలూచిస్తాన్ ఆర్మీ కంట్రోల్లోకి తీసుకుంటుంది. అలానే ప్రజలు గతంలో జరిగినటువంటి ఘర్షణ, ఇది ప్రధానంగా చూస్తే కనుక గత వారం రోజుల నుంచి కూడా ఆడవాళ్ళు మిస్సింగ్, పౌర హక్కుల ఉద్యమకారులుగా ఉన్నటువంటి వాళ్ళ కార్యకర్తల మిస్సింగ్, అలానే ఇటీవల ఒక జర్నలిస్ట్ను కూడా, బలూచ్ జర్నలిస్ట్ను కూడా పాకిస్తాన్ సాయుధ బలగాలు కాల్చి చంపాయి. సో వీటన్నిటి నేపథ్యంలో బలూచిస్తాన్ ప్రజలకి పాకిస్తాన్ పట్ల మరింత తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. దీన్ని ప్రకటించేటువంటి క్రమంలో కూడా బలూచిస్తాన్ నాయకులు పదే పదే ఏం చెప్తున్నారంటే, పూర్తి స్థాయిలో పాకిస్తాన్ ఆక్రమిత ప్రాంతంగా ఇది బలూచిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత ప్రాంతంగా మారింది కాబట్టి దీని సంగతి తేల్చుకోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టుగా బలూచిస్తాన్ ఆర్మీ చేస్తున్నటువంటి ప్రకటనలో మరొక ముఖ్యమైనటువంటి అంశం ఈ దొరక అంటే ఆచూకీ తెలియనటువంటి మహిళలకి సంబంధించి మహిళలతో పాటు కార్యకర్తలు, ఉద్యమ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలను కూడా బలూచిస్తాన్ ఆర్మీ షేర్ చేస్తుంది. ఇది ఇంకోటి హేట్ స్పీచ్కి సంబంధించి భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా బలూచిస్తాన్ ఆర్మీ ప్రత్యేకంగా గమనిస్తుంది. సో ఇది మళ్ళీ మనం విడిగా చూద్దాం. కానీ మొత్తం మీద బలూచిస్తాన్ ఆర్మీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఆచితూచి వ్యూహాత్మకంగా వేస్తున్నటువంటి అడుగులు పాకిస్తాన్ని, పాకిస్తాన్ సైనిక బలగాల నైతిక స్థైర్యాన్ని పూర్తి స్థాయిలో దెబ్బకొడుతున్నాయనేటువంటి విషయం అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే మరికొద్ది రోజుల్లో క్వెట్టా దిశగా వెళ్ళేటువంటి ప్రణాళికల్ని బలూచిస్తాన్ ఆర్మీ సిద్ధం చేసుకుంది. ఎందుకంటే రెండు ప్రధానమైనటువంటి నగరాలుగా బలూచిస్తాన్లో ఉన్నటువంటి ప్రధాన నగరాలుగా పరిగణించేది కలాత్, మరొకటి క్వెట్టా. ఈ రెండు కూడా ప్రధానమైనటువంటి నగరాలు. క్వెట్టా పాకిస్తాన్లో ఉన్నటువంటి టాప్ ఫోర్ సిటీస్లో ఒకటిగా చెప్తారు. కలాత్ అనేది సంప్రదాయంగా బలూచిస్తాన్ రాజధానిగా చెప్పుకునేటువంటి ప్రాంతం. సో ఈ కట్ట కలాత్ని ఆక్రమించుకోవాలి, రెండవది క్వెట్టాని కంట్రోల్ చేసుకోవాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో పాకిస్తాన్ కంట్రోల్లో ఉన్నటువంటి ప్రధాన భాగాల్లో ఈ పరిధి ఈ పరిధిలో ఉన్నట్టు అంటే ఒక ఒకవైపు నుంచి పంజాబ్ సరిహద్దులు, ఇంకోవైపు నుంచి క్వెట్టా నగరానికి సంబంధించినటువంటి ప్రాంతాలు, ఇవే పాకిస్తాన్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాయి అనేటువంటి ప్రచారం గట్టిగా జరుగుతుంది. పాకిస్తాన్ దీనిపైన ఎలాంటి వివరాలు కూడా బయట దేశాలకి అందించేటువంటి ప్రయత్నం చేయడం లేదు. బలూచిస్తాన్ పూర్తిగా తన కంట్రోల్లోనే ఉందని పాకిస్తాన్ బుకాయిస్తుంది. కానీ బలూచిస్తాన్ ఆర్మీ రిలీజ్ చేస్తున్నటువంటి ఈ దృశ్యాలు కానీ, బలూచిస్తాన్ ఆర్మీ కదలికలను బట్టి చూస్తే కూడా పాకిస్తాన్ తీవ్రమైనటువంటి ప్రతికూల పరిస్థితుల్ని ఈ ప్రాంతంలో ఎదుర్కొంటున్నట్టుగా కనిపిస్తుంది. సో రాబోయే రోజుల్లో అంటే మరొక పది పదిహేను రోజుల్లోనే ఒక బలమైన సాయుధ పోరాటం జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. క్వెట్టా నగరం మీద పట్టు కోసం ఇటు బలూచిస్తాన్ అటు పాక్ సాయుధ బలగాలు కూడా బాహాబాహి నేరుగా తలబడేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ యుద్ధంలో ఖచ్చితంగా ప్రజల మద్దతు అవసరం అనేటువంటి ఆలోచనతోనే బలూచిస్తాన్ ఆర్మీ స్థానిక ప్రజానీకం మనసులు గెలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ పట్ల పాకిస్తాన్ అనుసరించినటువంటి విధానాల వల్ల బలూచీలకి జరిగినటువంటి నష్టాన్ని ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే గత దశాబ్ద కాలంగా జరిగినటువంటి దాష్టికాలు, ప్రధానంగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆవిర్భవించిన తర్వాత గత ఇరవై ఏళ్లుగా జరుగుతున్నటువంటి మారణకాండని ప్రజల ముందరకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాల్ని బలూచిస్తాన్ ఆర్మీ చేస్తోంది. ఈ క్రమంలోనే ఈరోజు గెలిచినటువంటి సురాబ్ సిటీకి సంబంధించి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ని మీడియాకి రిలీజ్ చేసేటువంటి ప్రణాళికని కూడా ఆవిష్కరించింది బలూచిస్తాన్ ఆర్మీ. సో అతి త్వరలోనే బలూచిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి విజయాలు, బలూచిస్తాన్ పైన పాకిస్తాన్ చేస్తున్నటువంటి అకృత్యాలు, వీటితో కూడినటువంటి ఒక డీటెయిల్ నోట్ బలూచిస్తాన్ ఆర్మీ బయట ప్రపంచానికి విడుదల చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.